ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan. 49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
ఇప్పుడు నిన్న Devara NTR pre release event రద్దు అయిన పరిస్థితి, దీని వెనకాల ఏమైనా రాజకీయ పార్టీలు ఉన్నాయా?
రాజకీయ పార్టీలు ఏమి ఉండవు, కానీ నేనేమనుకుంటున్నానంటే అక్కడ బాలకృష్ణ గారిది 50 సంవత్సరాల ఫంక్షన్ చేశారు. అంతకన్నా మనం బాగా చేయాలి, అంతకన్నా మనం బాగా ఫ్యాన్స్ అంతా మాకు ఉండాలి. ఏ బయట రూమర్స్ ఏంటంటే జూనియర్ ఎన్టీఆర్కి ఎవరు రారు, ఫ్యాన్స్ లేరు, అది ఇది అని కొంచెం రూమర్స్ వస్తున్నాయి కదా. దానికి మొత్తం టోటల్ ఒక పట్టుదలకు ఒక 50,000 మంది వచ్చేసారు. ఆ 40-50 వేల మంది రాడు, 3000 పీపుల్. ఆర్గనైజేషన్ తప్పది. ఆర్గనైజేషన్లో ఎవరైతే ఈవెంట్ ఆర్గనైజేషన్ ఉందో ఈవెంట్ ఆర్గనైజేషన్ చాలా ఫస్ట్ తప్పు. వాళ్ళు అటెండ్ మర్డర్ కేసు పెట్టాలి. ఎందుకంటే మొత్తం టోటల్గా 40-50 వేల మంది వచ్చేస్తే పాసులు బయట అమ్మేసుకున్నారు వీళ్ళు. ఈ పాసులు అమ్మడాలు ఇవన్నీ చాలా చీటింగ్ జరిగింది. అలాంటి దాంట్లో ఏమైందంటే అక్కడ వాళ్ళు చూపిద్దాం అంటే మా హీరో గొప్ప అని వాళ్ళు అనుకున్నారు. అయితే అక్కడ ఏమైపోయిందంటే అక్కడ 3000 పీపుల్స్ మాత్రమే పడతారు. రెండోది ఇక్కడ సిఎల్పి మీటింగ్ జరుగుతుంది, CM hitech city and circle is Madhapur, same Madhapur location. అయితే అక్కడ ఏమైపోయిందంటే వీళ్ళు 3000 మందికి ఇస్తేప్పటికి ఒక 30-40 మంది పోలీసులు ఉంటారు. వీళ్ళు మొత్తం టోటల్గా కొన్ని వేల మంది లోనకు వచ్చేటప్పటికి మొత్తం ధ్వంసం అయిపోయి బేభత్సం అయిపోయింది. పోలీసులు అక్కడ చూస్తే మొత్తం రాష్ట్రం సీఎం నుంచి డిప్యూటీ సీఎం నుంచి అంతా ఇక్కడ సిఎల్పి మీటింగ్లో ఉన్నారు. అక్కడ కంట్రోల్ చేయాలా, ఇక్కడ కంట్రోల్ చేయాలా? వితౌట్ ఇంటిమేషన్ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ లేదు కనుక అంత ఇబ్బంది జరిగింది. ఆ ఇబ్బందిలో మాత్రం ఫస్ట్ టైం ఇది హిస్టరీ, ఎప్పుడైతే రద్దు అవ్వడం అనేది ఫస్ట్ టైం జరిగింది. ఇలాగా యాక్చువల్గా ఒకటి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఈవెంట్ ఆర్గనైజేషన్ కూడా jr ntr గారికి, ప్రభాస్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి ఈ చిన్న చిన్నవి సరిపోవు. మీరు చెప్పినా చెప్పకపోయినా ఎక్కడి నుంచైనా 50,000 మంది వచ్చేస్తారు జనాలు. కనుక అందుకనేసైనా వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఫ్యాన్స్ అనేది అభిమానం, ఆ ఫ్యాన్స్ వచ్చేస్తారు, ఆ ఫ్యాన్స్ని మనం కంట్రోల్ చేయలేం. అక్కడెక్కడో తప్పు జరిగిందని అనిపిస్తుంది.
ఇప్పుడు గిన్నీస్ బుక్ రికార్డులో చిరంజీవి గారికి అరుదైన గౌరవం దక్కింది, తన పేరును చిరస్థాయిగా లిఖించినారు. ఏం చెప్తారండి?
ఏమండి, చిరస్థాయిగా గిన్నీస్ బుక్ రికార్డు ఇప్పుడు కాదు, ఎప్పుడో రావాలి ఆయనకి. ఆయనకి ఏ పదవి వచ్చినా ఏది వచ్చినా కూడా ఆయన కష్టపడి పైకి వచ్చాడు. ఒక ఫ్యామిలీ, మెగా ఫ్యామిలీ అని ఒక వృక్షాన్ని తీసుకొచ్చి ఈరోజు ఒక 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 చిత్రపటంలో పెట్టాడు. ఒక కొడుకు ఆస్కార్కి వెళ్ళాడు, ఒక తమ్ముడు మొత్తం రాష్ట్రానికే మొత్తం శాసిస్తూ డిప్యూటీ సీఎం అయ్యాడు. ఒక తమ్ముడు, అందరూ కూడా తమ్ముడు, కొడుకు, మేనల్లుడు అందరూ కూడా ఒక మెగా ఫ్యామిలీ పేరు తీసుకొచ్చిందే చిరంజీవి గారు. కనుక ఆయనకి ఏ పేరు వచ్చినా, ఆయనకి ఎన్ని పదవులు వచ్చినా ఇంకా తక్కువే. ఆయనకి ఆయన ఎప్పుడు కూడా అందరూ మీకు అక్కడే ఉంటాడు. ఆయనకి ఎవరూ సాటి లేరు, చిరంజీవి గారికి ఎవరూ సాటి లేరు.